హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 75. ఇప్పటి నుండి మమ్మీని విసిగించకూడదు. మన పని మనమే చేసుకోవాలి. తనకు ఏ పని చెప్పకూడదు. తనని కిందకి మీదకి తిప్పకూడదు. సరేనా? నీకు తమ్ముడు వచ్చే వరకు మనం మమ్మీని జాగ్రత్తగా చూసుకోవాలి అని కూతురికి భార్య గురించి ఆర్యన్ బోలెడన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటే అలాగే డాడీ అని బుద్ధిగా వింటుంది. వాళ్ళ మాటలన్నీ వింటూ అవంతిక చాలా మురిసిపోతుంది. కూతురు బర్త్డే పార్టీతో పాటు ఇంత పెద్ద గుడ్ న్యూస్ తెలిసాక ఆర్యన్ గుండె ఆనందాన్ని తట్టుకోవడం కాస్త పెద్ద పనే అవుతుంది. అందుకే కూతురు పడుకునే వరకు చూస్తూ ఉంటాడు భార్య కూతురిని. అవంతిక కూడా కాస్త నీరసం అనిపించి నిద్రలోకి జారుకుంటూ ఉంటుంది. అప్పుడే కూతురు కూడా గాఢ నిద్రలోకి వెళ్ళాక అప్పుడు ఆర్యన్ మెల్లిగా కూతురు చేతిని జాగ్రత్తగా బెడ్ మీద పెట్టి ఆర్యన్ వెళ్ళి అవంతికాని వెనక నుండి హత్తుకొని పడుకుంటాడు. పడుకున్నవాడు సైలెంట్గా ఉండకుండా భార్య మీద ప్రేమ పొంగిపోయి అవంతిక బుగ్గల మీద ముద్దులు కురిపిస్తూ ఉంటే అతడి మీసాల తాకిడికి అవంతిక కళ్ళు తెరిచి ఏం చేస్తున్నారు? నిద్రపోండి, ఇప్పటికే చాలా నీరసంగా ఉంది నాకు అని అంది నిద్ర గొంతుతోనే. ఒసేయ్, నాకేమో ఇంత గుడ్ న్యూస్ చెప్పేసి నన్ను ఇంత సంతోషంలో పడేసి నువ్వు మాత్రం నీ పాటికి నువ్వు హాయిగా నిద్రపోతాను అంటే ఎలానే అన్నాడు ఆర్యన్. మరేం చేయాలంట ఇప్పుడు అని అవంతిక కూతురు వైపు నుండి ఆర్యన్ వైపు తిరగడంతో కాసేపు మాట్లాడవే నాతో, ఈ సంతోషం తట్టుకోవడం నా వల్ల అవ్వట్లేదే అని ఆర్యన్ చెప్తూ ఉండడంతో అవంతిక తొందరగా కళ్ళు తెరిచి ఏమైంది ఆర్యన్ గారు అని అడుగుతుంది. అబ్బా రాక్షసి, ఏం కాలేదు, ఎందుకంత కంగారు పడతావు? ఇంత పెద్ద గుడ్ న్యూస్ విన్నాక నా గుండె దాన్ని తట్టుకోవడం కాస్త కష్టం అనిపించింది. అది కూడా హ్యాపీనెస్తో కాస్త బరువు అవుతుంది. ఇంకేం లేదు అని ఆర్యన్ నవ్వుతూ చెప్తూ ఉంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి ఆర్యన్ గారు, అస్సలు ఆలస్యం చేయకండి, హాస్పిటల్కి వెళ్దాం ప్లీజ్. మీరు ఏదైనా చిన్న ఇబ్బంది అయినా నాకు చెప్పట్లేదు. మీకు ఏ ఇబ్బంది అనిపించినా చెప్పండి ప్లీజ్. మీరు ఇలా ఉండకండి అని అవంతిక కంగారు పడుతూ చెప్తూ ఉంటే అబ్బా అలా ఏం లేదే, హ్యాపీనెస్ ఎక్కువైంది నాకు అంతే, దానికి కూడా నాకేదో రోగం వచ్చిన వాడిలా చూస్తున్నావేంటి నువ్వు అని అన్నాడు ఆర్యన్. అలా అని కాదు, మీ హెల్త్ మీద మీకు పట్టింపు లేకపోయినా నాకు చాలా బాగా ఉంది ఆర్యన్ గారు. ఎందుకంటే మీరు ఏ సిచ్యువేషన్ నుండి బయటపడ్డారో అప్పుడే మర్చిపోయారా అని ఆర్యన్ని చూస్తూ మీకు ఏ చిన్న సమస్య వచ్చినా నేను తట్టుకోలేను ఆర్యన్ గారు అని అవంతిక కళ్ళల్లోకి నీళ్లు తెచ్చుకుంటూ ఉంటే, అబ్బా నిన్ను నిద్రలేపి పిచ్చి పని చేశానే. అదేదో నా హ్యాపీనెస్ నీతో పంచుకుందామని నేనొస్తే నువ్వేంటే ఇలా ట్యాప్ తిప్పుతావు. ఏం కాలేదమ్మా, నేను బానే ఉన్నాను సరేనా, ఇక పడుకో, నాకు కూడా నిద్రొస్తుంది అని ఆర్యన్ అవంతికని అతడి గుండెలపై పడుకోబెట్టుకున్నా కూడా అతడు అలా మాట్లాడేసరికి ఆమె నిద్ర ఎక్కడికో ఎగిరిపోయింది. ఇంతకు ముందు వరకు వచ్చిన నిద్ర ఇప్పుడు రాలేదు ఆమెకి. ఏంటో ఏది ఎక్కువైనా మనిషికి కష్టమే ఉన్నట్టుంది. బాధ ఎక్కువైనా తట్టుకోలేడు, సంతోషం ఎక్కువైనా తట్టుకోలేడు. అని నిట్టూరుస్తూ తెల్లవార్లు కూడా ఆర్యన్ మొహాన్ని చూస్తూ గడిపింది. అతడేమైనా ఇబ్బంది పడతాడా అని. ఉదయాన్నే జాగింగ్కి వెళ్ళే అలవాటు ఉన్న ఆర్యన్ ఉదయాన్నే లేచి చూడడంతో అతడినే చూస్తూ కనిపించిన అవంతికని చూసి, ఏంటే ఇంత త్వరగా లేచావు అని అడిగాడు అతడు కళ్ళు తెరుస్తూనే. అసలు నిద్రపోతేనే కదా అని అవంతిక ఎంత చిన్నగా అన్నా కూడా అతడి చెవికి వినబడి, ఏంటే మరీ ఇంత టెన్షన్ పెట్టుకుంటే ఎలా నా గురించి? ఇప్పుడు నువ్వు కంగారు పడాల్సింది, ఆలోచించాల్సింది నా గురించి కాదు, నీ గురించి, నీ కడుపులో పెరుగుతున్న వాడి గురించి. అర్థమైందా అన్నాడు ఆర్యన్. అది నాకు తెలుసులేండి. నేను ఆల్రెడీ ఒక పాపకు తల్లిని. మీరు నాకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. నా కొడుకు గురించి జాగ్రత్తలు తీసుకోవడం నాకు తెలుసు. అలాగే నా గురించి జాగ్రత్తలు కూడా తీసుకోవడం తెలుసు. కానీ మీకే ఏదీ తెలియదు అని మూతి తిప్పింది అవంతిక. ఒసేయ్ నువ్వలా తిప్పి నా మనసు కంట్రోల్ తప్పేలా చేయకే. అసలే నీకు అన్ని రోజులు దూరంగా ఉండాలి అంటే చాలా బాధగా ఉంది అని అన్నాడు ఆర్యన్ ఏడుపు మొహం పెట్టుకొని. మిమ్మల్ని దూరంగా ఎవరు ఉండమన్నారు అంది అవంతిక మెల్లిగా. ప్రెగ్నెన్సీలో దూరంగా కాకపోతే ఇంకెలా ఉంటారే అన్నాడు ఆర్యన్. జెంటిల్గా అయితే ఓకే అన్నారు డాక్టర్. కాకపోతే కొన్ని రోజుల వరకే అని అవంతిక సిగ్గుపడుతూ చెప్పడంతో ఆమె మాటలకి ఆర్యన్ బ్రైట్గా నవ్వుతూ, అయినా వద్దు, నాకు నువ్వు నా బేబీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నీ కొడుకు మన చేతుల్లోకి వచ్చే వరకు ఈ దూరాన్ని ఇలాగే మెయింటైన్ చేయాలి. ఒక్కసారి వాడు పుట్టాక మళ్ళీ నేను నిన్ను వదలను అనుకో అని ఆర్యన్ అవంతికని దగ్గరికి తీసుకోవడంతో హాయిగా నిద్రపోయింది అవంతిక. ఎప్పుడూ లేనిది ఏంటో ఒకటికి రెండు రెట్ల సంతోషం ఆమె దగ్గరికి చేరుతూ ఉండడంతో చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అవంతిక. అసలు తన జీవితమే ఎటు పోతుందో, కడుపున పడ్డ బిడ్డని అబార్షన్ చేయించుకోమని భర్త దూరం అయి తను ఎక్కడో వెళ్ళి ఎక్కడో బతుకుతూ తన కూతుర్ని పట్టుకొని బతుకుతూ అసలు తన జీవితం ఏమైపోతుందో అనుకుంది. కానీ కష్టాల తర్వాత సుఖాలు ఉంటాయి అన్నట్టుగా ఆమె జీవితం కూడా ముందు ముళ్ళబాట అయినా కూడా ఇప్పుడు పూల పాన్పు అయ్యింది. ఏ ఆలోచన లేకుండా సంతోషంగా భర్త కౌగిలిలో ఒదిగిపోయి నిద్రపోయిన అవంతిక మళ్ళీ ఉదయాన్నే భర్త కూతురు కన్నా ముందే లేచి ముందుగా తను ఫ్రెష్ అయ్యి దీపారాధన చేసి వచ్చి, మిథిలా తల్లి హ్యాపీ బర్త్డే బంగారం అని కూతురికి మళ్ళీ ఒకసారి విష్ చేసి, లేమ్మా స్కూల్లో చాక్లెట్స్ ఇచ్చి వస్తాను అన్నావు కదా, నీకోసం పిన్ని బాబాయ్ నానమ్మ వాళ్ళు ఇంకా మీ తమ్ముడు మీ ఫ్రెండ్స్ అందరూ వస్తారు, సాయంత్రం నీకోసం డాడీ పార్టీ అరేంజ్ చేస్తాను అని చెప్పాడు కదా. లేరా తల్లి ఇవాళ బోలెడు పనులున్నాయి, మనం ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళాలి అని కూతుర్ని బతిమలాడుతూ ఉంటే ఇక నిన్న వాళ్ళ డాడీ చెప్పిన మాటలు ఒకటేసారి గుర్తు తెచ్చుకొని అలాగే మమ్మీ అని మిథిలా చెంగు చెంగున వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటే నేను వచ్చి లాలపోస్తాను ఉండరా తల్లి అని ఆర్యన్ గారు లేవండి ముందు మనం టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి కూతురికి చక్కగా స్నానం పోసి పాపకి లైట్ పింక్ కలర్ ఫ్రాక్ వేసి నీట్గా హెయిర్ స్టైల్ చేసి చక్కగా కూతుర్ని రెడీ చేసుకొని అవంతిక చీర కట్టుకొని ఆర్యన్ కూడా రెడీ అయ్యాక ముగ్గురు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి పాప పేరు మీద అర్చన చేయించి పాప పేరు మీద ఆ రోజు అన్నదానం జరిపించమని కొన్ని డబ్బులు ఇచ్చి ఇంటికి వచ్చారు. ఇక మిథిలాకి స్కూల్ టైం అవుతుందని ఆర్యన్కి ఆఫీస్ టైం అవుతుందని గోల గోల చేసేసరికి వాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ అలాగే పాయసం ప్రిపేర్ చేసి కూతురికి భర్తకి తినిపించి ఇద్దరిని ఆఫ్టర్నూన్ రమ్మని చెప్పడంతో ఆర్యన్ భార్యకి 100 జాగ్రత్తలు చెప్పి కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేసి కూతురుకు కావాల్సిన చాక్లెట్స్ స్వీట్స్ అన్నీ ఇచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు మిథిల సంతోషంగా టీచర్స్కి వాళ్ళ స్కూల్లో పిల్లలందరికీ చాక్లెట్స్ స్వీట్స్ పంచి ఆఫ్టర్నూన్ వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఆర్యన్ కూడా అతడి బ్రాంచెస్లో ఆఫీస్లో అన్నింటిలో కూతురు బర్త్డే సందర్భంగా అందరికీ స్వీట్స్ పంచమని చెప్పాడు. ఇక కూతురు వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పి ఆఫీస్ నుండి మళ్ళీ కూతురు దగ్గరికి వచ్చి కూతుర్ని తీసుకొని ఇంటికి వచ్చేసరికి అవంతిక ఫుల్గా కిచెన్లో కష్టపడుతూ ఉంటుంది, బోలెడు వెరైటీస్ చేస్తూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.